Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అయిపోయినాయి. జుట్టు రాలే సమస్య వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ అస్సలు వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. దీనికోసం మనం ఒక రెమెడీ తెలుసుకుందాం. ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక స్పూను లవంగాలను తీసుకోవాలి. లవంగాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యకు చెక్ పెడతాయి. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా సహాయపడతాయి. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. లవంగాల్లో విటమిన్ కే ఉండటం వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. జుట్టు పెరగడాన్ని ప్రేరేపిస్తుంది. లవంగాలను ఒక స్పూన్ తీసుకున్న తర్వాత నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో మరిగిస్తే లవంగాల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. జుట్టు పెరగడాన్ని ప్రేరేపించి జుట్టు రాలకుండా చేయటానికి లవంగాల్లో ఉన్న లక్షణాలు సహాయపడతాయి. లవంగాల్లో శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన దురదను తగ్గిస్తుంది. లవంగాలలో యుజనాల్ అనే సమ్మేళనం ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇక లవంగాలు నీటి బాగా మరిగిపోయాయి. ఈ నీటిని ఒక బౌల్లో వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత కాస్త వేడి చల్లారాలి. చల్లారిన తర్వాత మనం దీనిలో నిమ్మరసం పిండాలి. దాదాపుగా ఒక స్పూన్ నిమ్మరసం పిండితే సరిపోతుంది. నిమ్మకాయలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటమే కాకుండా pH బ్యాలెన్స్ను పునరుద్ధరణ చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అలాగే చుండ్రు తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉండటం వలన తలలో అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూను కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనెలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యల చెక్కు పెట్టడమే కాకుండా జుట్టు కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో లూరిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఇప్పుడు మనం లవంగాల నీటిలో నిమ్మరసం, కొబ్బరి నూనె వేసాం. ఈ మూడు బాగా కలిసేలా కలుపుకొని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట అయ్యాక తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఈ రెమెడీని జాగ్రత్తగా ఫాలో అయితే జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఒకసారి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 సార్లు వారంలో వాడుకోవచ్చు. ఈ విధంగా జుట్టు సమస్యలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని చిట్కాలను ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.